ఐదు పదులు డబల్ ఫోర్ ఫైవ్ రుద్రాక్ష రుద్రాక్ష.
ఆ, నా పేరు వీరన్న. నేను బర్లగూడెం గ్రామము, ఖమ్మం జిల్లాకు చెందిన నేను. నేను గత సంవత్సరము ఇదే రుద్రాక్ష తీసుకున్నాను. చాలా బాగా కాసినాయండి. ఇక ఎకరానికి నేను ఎకరం ఒకసారి ట్రయల్ చేద్దామని పెట్టాను, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందని. అయితే ఎకరానికి ముప్పై క్వింటల్ అయితే బరాబర్ వచ్చినాయండి. నేను తెలంగాణ సీడ్స్లో తీసుకున్నాను. నాగరాజ్ సార్, నాగరాజ్ సార్ అన్న నాకు ఇచ్చారు. చాలా చక్కగా మరో ఇంకోసారి అయినా ఇవి వేసుకోవచ్చు అన్నది నా ఉద్దేశము.